అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే రెండు పథకాల డబ్బులు అయితే జమ కావాల్సి ఉందండి. ఇక ఎట్టకేలకు మనకు వాయిదాల తర్వాత అంటే దాదాపు మూడు నుంచి నాలుగు సార్లు అయితే ఈ పథకాల తేదీలను అయితే మార్చడం జరిగింది. ఇక మన ఏపీలో మనకు కేవలం యాభై రోజుల్లో ఎన్నికలు రానున్నటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు ఈ రెండు పథకాలకు సంబంధించిన తేదీని ఫిక్స్ చేస్తూ మన సీఎం జగన్ గారు అయితే చర్యలు అయితే తీసుకున్నారనమాట. ఇక ఏ తేదీన ఈ రెండు పథకాల డబ్బులు మహిళలకు అంటే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే మనకు ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే వేయబోతున్నారండి. ఇక మరొకసారి ఈ రెండు పథకాల డబ్బులు ఈ తేదీన విడుదలవుతాయి. ఇక మీరు ఈ తేదీలోపు వెంటనే ఈకేవైసీ అనేది చేసుకోవాలండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు రెండు పథకాల డబ్బులు కూడా జమ అవుతుంది. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే వీడియోను ఈ విధంగా లైక్ బటన్ తర్వాత లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ అనే బటన్ ఉంటుంది. ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. బాణం గుర్తు మాదిరి ఉంటుంది షేర్ బటన్. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కండి. తప్పకుండా మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేసి మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండి. ఎక్కడా కూడా ఫేక్ న్యూస్ అయితే ఉండదు, ఉన్నది ఉన్నట్టే చెప్తాము. అంటే ప్రభుత్వం ఏ అప్డేట్ అయితే ఇస్తుందో ఆ అప్డేట్నే తీసుకురావడం జరుగుతుంది. ఇక వివరాలు అయితే చూస్తాం. మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ysr cheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించి, ఇక ysr cheyutha పథకానికి సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మనకు ఇప్పటికీ నాలుగు వాయిదాలు అయితే వేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఫిబ్రవరి ఐదో తారీఖున వేస్తామన్నారు గత నెల. అలాగే మనకు ఐదో తారీఖు నుంచి మళ్ళీ పదహారో తేదీకి అయితే మార్చారు. ఇక పదహారో తేదీ కూడా వేయకుండా మనకు ఇరవై ఒకటో తేదీకి అయితే మార్చారు. ఇక ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిదికి అయితే మార్చారు. ఇప్పుడు తిరిగి మనకు ఈ నెల ఏడో తారీఖున అనకాపల్లి పర్యటనలో భాగంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ysr cheyutha పథకానికి సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారికి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని మరొకసారి అయితే స్పష్టం చేసిందనమాట మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అలాగే మనకు ebc nestam పథకానికి సంబంధించి కూడా మనకు డబ్బులు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నేపథ్యంలో మనకు ఈ రెండు పథకాల డబ్బులు మీకు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా మీకు మీరు ekyc అనేది చేసుకోవాలి. ఇక ekyc ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి? ఆల్రెడీ ekyc చేసుకున్న వారు కూడా మళ్ళీ ekyc చేసుకోవాలా? ఈ రెండు పథకాలకు చేసుకోవాలా లేదా కేవలం ఒక పథకానికే చేసుకోవాలనే వివరాలు చూసినట్లయితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ పథకాలను వాయిదా వేసిన తర్వాత కీలక ప్రకటన అయితే చేసిందండి. మనకు ఇప్పటికే ysr cheyuthaకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయాయి. ఇక ఎవరైతే మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా మనకు పేద కులాలకు చెందినటువంటి మహిళలందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈకేవైసీకి సంబంధించి గతంలోనే మనకు వాలంటీర్ల దగ్గర పేర్లు అయితే ఇవ్వడం జరిగింది. వారికి ఒక యాప్ ఇచ్చి ఆ యాప్లో వారి పేర్లంతా కూడా రావడం జరిగింది. ysr cheyuthaకు ఎవరైతే అర్హత సాధించారో వారందరి పేర్లు కూడా రావడం జరిగింది. ఇక వారందరూ కూడా మనకు ekyc చేసేసుకోవడం జరిగింది ఆల్రెడీ. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyutha పథకం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరూ కూడా ekyc చేసుకోవడం జరిగింది. ఇంకా ekyc ఎవరైనా చేసుకోకుండా ఉంటే దయచేసి ఇంకా టైం ఉందండి. మీ యొక్క వాలంటీర్ల దగ్గర మీ పేరైతే డిస్ప్లే అవుతుంది, అక్కడ మీరు వెళ్ళి ekyc complete చేసుకోవచ్చు. ఒకవేళ అక్కడ మీకు వీలు కాకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డులు సచివాలయానికి వెళ్ళి కూడా అక్కడ కూడా మీరు ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇక ysr cheyuthaకు సంబంధించి మనకు వచ్చే నెలలో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతుంది. అంటే ఈ నెలనేనండి, ఒకటో తారీఖు కాబట్టి ఈరోజు ఈ నెలలో మనకు ఎన్నికల కోడ్ అనేది రాబోతుంది. కాబట్టి మనకు ఎన్నికల కోడ్ లోపు మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనకు ఎన్నికల లోపే ఈ పథకం అనేది అమలైపోతుంది, డబ్బులు కూడా జమ కావడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఒకవేళ ఇంకా ఏదైనా సరే మనకు ఒక వాయిదా పడే అవకాశం కూడా ఉండొచ్చండి. ఇప్పటికి నాలుగు వాయిదాలు అయితే వేశారు, మళ్ళీ కూడా వాయిదా పడే అవకాశం కూడా ఉండొచ్చని తెలియజేస్తూ ఉన్నాను. ఒకవేళ వాయిదా కనుక పడకుంటే ఖచ్చితంగా ఎవరైతే ekyc చేసుకున్నారో మహిళలు వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ చేసేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇది ysr cheyutha పథకానికి సంబంధించి. ఇంకా ఎవరైనా సరే ఈ విధంగా చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకుని ఎదురు చూడండి. మీకు ఈ నెల ఏడో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకు అనకాపల్లి పర్యటనలో భాగంగా మన సీఎం గారు అయితే కంప్యూటర్ బటన్ నొక్కి ఈ డబ్బులను అయితే విడుదల చేస్తారండి. కాబట్టి ఇది ysr cheyuthaకు సంబంధించి. ఇక ఎవరైతే అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా నలభై ఐదు నుంచి అరవై లోపు ఉన్న వారందరికీ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ebc nestam అనే పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఇక ebc nestam పథకం ద్వారా వారికి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తుంది. ఇక ఈ పథకం కోసం కూడా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వేస్తారా వేయరా, ysr cheyutha డబ్బులు ఇంతవరకు వేయలేదు. ఇక ebc nestam పథకానికి సంబంధించిన డబ్బులు ఏం వేస్తారులే అనేసి అయితే ఆ ధ్యాసలో అయితే ఉన్నారనమాట. మహిళలు ఎవరు కూడా కంగారు పడొద్దండి, ఈ పథకాలు ఖచ్చితంగా అమలవుతాయి. ఎందుకు అంటే వచ్చే మళ్ళీ ఎలక్షన్స్ అయితే ఉన్న ఒక యాభై రోజుల్లో. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ముందుగానే అలర్ట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే మహిళల ఓటర్లు ఎక్కువ శాతం మంది ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు కనుక ఈ పథకాలు అనేది విడుదల చేయకపోతే ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఏర్పడి మనకు ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. కాబట్టి ప్రభుత్వం ముందుగానే ఆలోచించి ఈ పథకాలను ఖచ్చితంగా విడుదల చేస్తుందండి. ఆ డబ్బులు మీకు వెంటనే కూడా జమ కావడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందండి. ఇక అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ebc nestam అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ebc nestam పథకం ద్వారా మీ వీరందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా మీ వాలంటీర్ దగ్గర ekyc అనేది పూర్తి చేయాలండి. కావాలంటే మీరు వాలంటీర్లను అడిగి కనుక్కోండి. ఒకవేళ మీకు వాలంటీర్లు అందుబాటులో లేకపోతే మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి కూడా కనుక్కోండి. అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సార్ దగ్గర అంటే వెల్ఫేర్ సెక్రటరీ దగ్గర మీరు ఈ ekyc చేసుకోవచ్చు వాలంటీర్ అందుబాటులో లేకపోతే. ఒకవేళ వాలంటీర్ అందుబాటులో కనుక ఉంటే మీరు వాలంటీర్ దగ్గరే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు వేరే ప్రాంతంలో వేరే ఊర్లో ఉంటే అక్కడ ఉన్నటువంటి సచివాలయం ద్వారా కూడా మీరు ekyc అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అండి. ఇక ekyc ఎవరైతే చేసుకుంటారో ebc nestam పథకానికి సంబంధించి వారికి మాత్రమే ఈ పదిహేను వేల రూపాయలు అయితే జమ అవుతుంది. అలాగే ఈ ఈకేవైసీతో పాటు ఖచ్చితంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలండి. ఇక ఆల్రెడీ ysr cheyuthaకు సంబంధించి ekyc పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక ebc nestam పథకానికి సంబంధించి మనకు ఈకేవైసీకి పేర్లు అయితే వచ్చాయండి వాలంటీర్ల దగ్గర. ఇప్పటికే అధికారులు అయితే అలర్ట్ చేశారు. ఈకేవైసీకి సంబంధించి మనకు వైఎస్ఆర్ ebc nestam పథకానికి సంబంధించి ekyc పూర్తి చేయండి అని కూడా అప్డేట్ని అయితే తీసుకొచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ నెల ఏడో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ysr cheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించి పది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మరియు పదిహేను వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి వెంటనే ekyc అనేది పూర్తి చేసుకోండి. ekyc పూర్తి చేసుకున్న తర్వాత మీకు ఏడో తారీఖు నుంచి కూడా రైతుల మనకు మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మరియు మనకు పదిహేను వేల రూపాయలు అయితే జమ అవుతాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ప్రతి వీడియో కూడా మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉండి ఎటువంటి ఫేక్ న్యూస్ అయితే ఉండదు. కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు అందరికీ కూడా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఎవరితో సహాయం లేకుండా మీరు ఏ పథకం ఎప్పుడు విడుదలవుతుంది, ఏ పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు.